అమ్మ గీత, ఎన్ని రోజులని వాడినా తలుచుకుని బాధపడుతూ ఉంటావు. నీకెన్నోసార్లు చెప్పాను, మళ్ళీ చెప్తున్నాను, నువ్వు మీ పుట్టింటికి వెళ్ళిపో అమ్మా.
ఏంటి మామయ్య గారు, నేను మీకు అంత భారం అయిపోయానా? ఒకనాడు పెళ్లి చేసుకొని ఇంటికి వస్తే నీ కూతురు తర్వాత కూతురు లాంటి దాన్ని అని, నా గడప దాటి వెళ్ళొద్దు అని నాతో మాట తీసుకున్న మీరేనా నన్ను మాటి మాటికి ఇలా వెళ్ళిపో వెళ్ళిపో అంటున్నారు?
తండ్రి లాంటి వాడినే కానీ తండ్రిని కాలేనుగా. వాడే ఈ లోకాన్ని విడిచి వెళ్ళిపోయాడు. నువ్వు ఈ గడప దాటితే తప్పేమీ కాదమ్మా. చూడమ్మా, నీ కన్నవాళ్ళైతే నీ బాధను అర్థం చేసుకుని నీకు మంచి జీవితాన్ని ఇవ్వటానికి ప్రయత్నం చేస్తారు. తల్లిదండ్రులకు పిల్లల్ని క్షమించే క్షమాగుణం ఎప్పుడూ ఉంటుంది తల్లి. తర్వాత ఇష్టం.
అవును మావయ్య గారు, నా కన్న వాళ్ళు ఏనాడు నా కంట తడి తెలియకుండా నన్ను ఎంతో గారాబంగా పెంచారు. నాకు ఈ రోజున ఇలాంటి కష్టం వచ్చిందని వాళ్ళకి తెలిస్తే వాళ్ళంతట వాళ్ళు నన్ను క్షమిస్తారు. కానీ వాళ్ళు క్షమించినా క్షమించబడే అర్హత నాకు లేదు. వాళ్ళు నా జీవితం ఇలా ఉండాలి అని ఎంతో ఆనందంగా ఒక గీతని గీశారు. ఆ గీతని కాదు అని నేను ప్రేమ అని వంకర గీతని గీసుకున్నాను. గమ్యం నుంచి గడపను దాటి క్షమించడాన్ని తప్పు చేశాను. ఇంకా ఏ మొహం పెట్టుకొని వెళ్ళి వాళ్ళని ప్రాధేయపడమంటారు చెప్పండి? లేదు, నా వల్ల కాదు మావయ్య, నా వల్ల కాదు.
పశ్చాత్తాపడుతున్నావుగా తల్లి, అది చాలమ్మా. సరేనమ్మా, నేను చెప్పాల్సింది నేను చెప్పాను, తర్వాత నీ ఇష్టం. సరే, నాకు పనికెళ్ళే టైం అయింది, నేను వస్తానమ్మా.
తొందరపడి పెద్దవాళ్ళని ఎదిరించి క్షమించరాని తప్పే చేశాను. అసలు నా జీవితం ఎటు వెళుతుంది? నా జీవితం ఏమైపోతుంది? అసలు నా జీవితం ఎందుకు ఇలా అయ్యింది? నా మీద నాకే అసహ్యం వేస్తుంది. ఎవరి కోసం బతకాలి? ఎందుకోసం బ్రతకాలి? అమ్మా వినండి, కన్నవాళ్ళు మన మీద ఎన్నో ఆశలు పెట్టుకుంటారు. కానీ వాటన్నిటినీ దాటి మన ప్రేమ అనే మైకంలో వెళ్ళిపోయి చెయ్యరాని తప్పులే చేస్తాము. అంతా బాగుంటే మన రాత బాగుంది అంటారు. కానీ విధి ఎంతో విచిత్రమైనది, ఎంతో మందితో ఆడుకుంటుంది. అలాంటి విధితో ఆడుకొని కష్టాలు పాలు కాకండి. మీ అందరికీ నన్ను చూసైనా తెలియాలని ఈ చిన్ని నా ప్రయత్నం.